అన్నా ఫ్రీయా ఈరోజు?
అవునన్నా, ఫ్రీ.
దేని గురించి అన్నా?
వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఫ్రీగా తోలుతున్నాం.
అవునా?
అవును.
ఎంతమంది తోలుతున్నారు చెప్పండి అన్న, ఎప్పటి నుంచి తోలుతున్నారు టాక్సీ? ఫ్రీయేనా?
ఈరోజు తెల్లారి నుంచి తోలుతున్నాం.
దేని గురించి అన్నా?
వైకుంఠ ఏకాదశి.
వైకుంఠ ఏకాదశి అని ఫ్రీయా? అన్న టోకెన్ అంటే లేదన్న, ఫ్రీ దర్శనానికి ఫ్రీ సర్వీస్ అన్న. ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా free service, free Free taxi service అండి. ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా డ్రైవర్లు ఫ్రీగా చేస్తున్నారు ఫ్రీ టాక్సీ సర్వీసు. దర్శనాలకు మాత్రం అమ్మా, తిరగనీకైతే లేదు, ఓన్లీ దర్శనాల కాడికి ఫ్రీ టాక్సీ సర్వీస్. పోతుంది పోతుంది, ఎక్కండి ఎక్కండి. Free taxi, free taxi అమ్మా, ఎక్కండి ఎక్కండి. వరసం పోదండి దర్శనాల కాడికి. ఇదే ఇదే అమ్మా, ఇది వెనకాలది ఫ్రీ దర్శనాలకి ఫ్రీ టాక్సీ. వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఫ్రీ టాక్సీలు రెండు. వెనకాల కూడా బండి, అది కూడా ఫ్రీయే. ఫ్రీ టాక్సీ, ఫ్రీ టాక్సీ, దర్శనాలకి ఫ్రీ టాక్సీ. అన్నా ఫ్రీయా ఈరోజు?
అవునన్నా, ఫ్రీ.
దేని గురించి అన్నా?
వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఫ్రీగా తోలుతున్నాం.
అవునా?
అవును.
ఎంతమంది తోలుతున్నారన్నా?
అన్నా, తెల్లవారి నుంచి 5 దాకా తోలుతున్నాను, సాయంత్రం 5 దాకా తోలుతాను.
అవునా, తోలుతారా? సరే, ఎక్కడమ్మా ఎక్కడమ్మా. ఫ్రీ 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 దర్శనం, ఫ్రీ దర్శనం, ఫ్రీ దర్శనాలకు ఫ్రీ టాక్సీ, ఫ్రీ టాక్సీ. అన్నా చెప్పండి అన్న, ఎప్పటి నుంచి తోలుతున్నారు టాక్సీ? ఫ్రీయేనా?
ఈరోజు తెల్లారి నుంచి తోలుతున్నాం.
దేని గురించి అన్నా?
వైకుంఠ ఏకాదశి.
వైకుంఠ ఏకాదశి అని ఫ్రీయా? ఫ్రీ టాక్సీ సర్వీసా? ఓకే అన్న, thank అన్న. ఇది ఫ్రీ టాక్సీ అన్న, డబ్బులు వేయాల్సిన వల్ల మందే బండి, మా యూనియన్ వాళ్ళదే. వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఫ్రీ టాక్సీ ఉపయోగించుకోండి అవకాశాన్ని. సరే అన్న, గోవిందా గోవిందా. అన్న టోకెన్ అంటే లేదన్న, ఫ్రీ దర్శనానికి ఫ్రీ సర్వీస్ అన్న. ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఫ్రీ సర్వీసు, ఫ్రీ.
నందకమని ఎట్లా వెళ్ళాలి?